Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. నందు అలానే చూసి, అన్నయ్య అంటే నీకు వదినంటే చిన్నప్పటి నుండి ఇష్టమా అని అంటుంది. అని దాత్రి కోసం తీసుకున్న వస్తువు ఒకటి బయటికి తీస్తాడు రామ్. అది చూసిన నందు కళ్ళలో నుంచి నీళ్లు వస్తాయి. నందు కళ్ళు తుడుచుకొని, అన్నయ్య ఇది వదిన కోసం తీసుకున్నావా అని అడిగింది. అవును, దానికోసమే ఇద్దరి ఫొటోస్ ఒకే చైన్లో వచ్చేలా డిజైన్ చేయించాను, ఇంకా ఆ నల్లపూసలు కూడా. మరి ఇంత ప్రేమ ఉన్నవాడివి ముందే ఎందుకు చెప్పలేదు? గౌతమ్ అన్నయ్య ప్రేమిస్తున్న విషయం తెలుసు కూడా నువ్వు సైలెంట్గా ఉండడం, నేను తనతో ఉంటే తిట్టడం, వదిన్ని పదే పదే విసుక్కోవడం ఎందుకు చేశావు? అదంటే ఇష్టం ఉన్న మామ్ పట్ల నువ్వు డాడ్ లెక్క చేయకుండా ఉండేసరికి దాని మీద ఇష్టం పోయి కోపం వచ్చింది. తర్వాత నీ మాటలు విన్న తర్వాత దాని విషయంలో మామ్ ప్రవర్తన తెలుసుకుని దాన్ని తప్పుగా అనుకున్నానని ఫీల్ అయ్యాను. గౌతమ్ నాకు దాన్ని లవ్ చేస్తున్న విషయం చెప్పిన తర్వాత అది వాడిని ఒప్పుకోదని ముందే తెలిసి ఈ చైన్ రెడీ చేయించా. ఇప్పుడు అది ఎలా మాట్లాడుతుందో చూసావా? అయినా నాకు దాని మీద ప్రేమ పోదు, ఎలా అయినా దాన్ని పెళ్లి చేసుకుంటా. దాని ప్రాబ్లం ఏంటో నువ్వైనా చెప్తావనుకుంటే నీకు కూడా నమ్మకం లేదనుకుంటా, అందుకే నువ్వు చెప్పడం లేదు. రామ్ కళ్ళలో దాత్రి పట్ల ప్రేమ చూసి, అన్నయ్య అలా ఏం లేదు, వదినికి నువ్వంటే ఇష్టమే, కానీ మామ్ తనని నీ వైపు చూడొద్దని చెప్పింది అని జరిగింది మొత్తం పూర్తిగా చెప్పింది. ఆస్తి కోసం నన్ను లవ్ చేస్తుందా? మామ్ ఎందుకు ఇలా ఆలోచిస్తుంది? చిన్నప్పటి నుండి మన ఇంట్లోనే ఉంది కదా, అయినా దాని మీద అంత కోపం ఎందుకు? మామ్కి డబ్బులంటే చాలా ఇష్టం. నీకు బాగా ఆస్తున్న అమ్మాయిని చూసి చేస్తే ఆ ఆస్తి తన డబ్బులవుతుందని ఆశ అంట. దానికి డబ్బు లేదని మామ్ దాన్ని నాకు భారీగా ఇంటి కోడలుగా ఒప్పుకోదా? సరే అయితే అని అంటున్న రామ్ని చూసి, అన్నయ్య నేను ఇదంతా చెప్పినట్టు వదినికి తెలియకూడదు, తెలిస్తే వదిన చాలా బాధపడుతుంది అని అంటుంది. దాన్ని ఎలా డీల్ చేయాలో అలానే చేస్తాలే. మీ వదిన కొంచెం మౌనం వీడి అందరి ముందు ధైర్యంగా చెప్పింది కదా, అలానే అదే ధైర్యంతో నా మీద ఇష్టం కూడా చెప్తుంది చూడు అని అంటున్న రామ్ని చూసి, అంటే ఏం చేస్తావు? సినిమాలో లాగా చూపించినట్టు వేరే అమ్మాయితో క్లోజ్గా ఉండి దాత్రి వదినికి జలసి క్రియేట్ చేసి అప్పుడు తను ఓపెన్ అయ్యేలా చేస్తావా అని అంటుంది. చిచి, అలాంటివి చేస్తే ఆ పిచ్చి మొహంది. సర్లే బావ వేరే వారితో లవ్లో ఉన్నాడు, ఇంకా నాకేం బాధ ఉండదు, నీ సుఖమే నేను కోరుతున్నానని వెళ్ళిపోవడానికి రెడీ అవుతుంది. నిజమే కదా, నేను ఆ యాంగిల్లో ఆలోచించలేదన్నయ్యా. దాంతో తిరిగి నీకు కూడా దాని బుర్రే వచ్చినట్టుందిలే. అదే మరి. రామ్ నవ్వి, సరే పద వెళ్దాం ఇంటికి, మనం వెళ్ళకపోతే మీ వదిన మళ్ళీ పారిపోవడానికి ట్రై చేస్తున్నా చేస్తుంది అని అంటాడు. పద అన్నయ్య అని ఇంటికి స్టార్ట్ అవుతారు. దాత్రి అలానే బెడ్ మీద కూర్చుని, నేను ఎంత దురదృష్టవంతురాల్ని, నా బావ నన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా హ్యాపీగా ఉండలేకపోతున్నాను. చివరి నిమిషంలో కూడా అత్తయ్య నన్ను ఒప్పుకోలేదంటే తర్వాత మాత్రం ఒప్పుకుంటారా? తనకిష్టం లేకుండా నేను ఈ ఇంటి కోడలుగా ఎలా ఉండగలను? వీళ్ళకి చెప్తే మారుతుంది అంటారేంటి? ఇన్ని రోజులకి మారని వారు ఇప్పుడు మారిపోతారా? అయినా అత్తయ్యని ఎందుకు తప్పుగా అనుకోవాలి? నాకు ఏముందని అమ్మ లేదు, నాన్న లేరు, ఆస్తి లేదు, పైగా పుట్టిన కొంతకాలానికి అమ్మ వాళ్ళని మింగేసిన నష్టజాతకురాల్ని కదా. ఇన్ని ఉన్నా నన్ను కోడలుగా ఎలా ఒప్పుకుంటారు అని మౌనంగా కన్నీరు కారుస్తూ ఉంటుంది.
ఎంతకీ తన బాధ తగ్గకపోయేసరికి అలానే ఏడుస్తూ నిద్రపోతుంది. బయట హాల్లో ఉన్న కిషోర్ గారు వాళ్ళు, అమ్మా దాత్రి ఏం చేస్తుందో చూడు, ఇంతసేపైనా బయటికి రాలేదే అని అంటారు కిషోర్ గారు. హా వెళ్తున్నాను కిషోర్ అని లోపలికి వెళ్ళేలోపే రామ్ వాళ్ళు వస్తారు. ఏంటి నానమ్మా, నీ మనవరాలు బయటికి ఏమైనా వచ్చిందా, లేదంటే లోపలే ఉందా, లేదంటే మీ ఇద్దరు కళ్ళు గప్పి బయటికి పారిపోయిందా అని అడుగుతాడు. లేదురా, అది అలాంటిదేమీ చేయదు, లోపలే ఉన్నట్టుంది, నేను ఇప్పుడే వెళ్దామని అనుకుంటున్నాను, ఈలోపు మీరే వచ్చారు, ఎక్కడికి వెళ్ళిపోయారు ఎంతసేపు? ఏం లేదు నానమ్మ, నందుతో మాట్లాడదామని బయటికి వెళ్ళామంతే అని నందు వైపు తిరిగి, నందు మార్నింగ్ నుండి ఏమీ తినలేదు కదా, వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేయి, నేను వెళ్ళి మీ వదినతో మాట్లాడొస్తా అని దాత్రి రూమ్లోకి వెళ్తాడు రామ్. రామ్ లోపలికి వెళ్ళేవాడాగి, మామ్ అయినా బయటికి వచ్చిందా డాడ్ అని అంటాడు. లేదు రామ్, రాలేదు, నేను వెళ్ళి చూసేసరికి రూమ్ మొత్తం నాశనం అయి ఉంది, మళ్ళీ గొడవ చేయడానికి చూస్తుందని బయటకు వచ్చేసా. సరే డాడ్, మీరు మామ్ని ఏమనకండి, నేను తర్వాత మాట్లాడతా. ఓకే రామ్, మీ మామ్ని నువ్వే కన్విన్స్ చేయి అని అనడంతో ముందు మీ కోడల్ని కన్విన్స్ చేయాలి అని నేరుగా రూమ్లోకి వెళ్తాడు. రామ్ వెళ్ళిన తర్వాత కిచెన్ వైపు వెళ్తుంది నందు. నందుకి హెల్ప్ చేయడానికి సావిత్రమ్మ గారు కూడా వెళ్తారు. రూమ్లోకి వెళ్ళిన రామ్ ముడుచుకొని పడుకొని ఉన్న దాత్రిని చూసి బాగా ఏడ్చినట్టుంది, కళ్ళు ఉబ్బిపోయి ఉన్నాయి. ఎందుకంత బాధ నీకు, నేను చూసుకుంటా అంటున్నాను కదా, మామ్ తన నోటి నుండే నువ్వే నా కోడలనే రోజు వస్తుంది చూడు అని ప్రేమగా నుదుటి మీద ముద్దిచ్చి అలానే చూస్తూ ఉంటాడు. చాలాసేపు అలానే చూసి దాత్రిని ఎత్తుకుని బయటికి తీసుకొస్తాడు. దాత్రిని ఎత్తుకుని తీసుకురావడం చూసి కంగారు పడి ఏమైంది రామ్ అని అంటారు కిషోర్ గారు. ఏం కాలేదు డాడ్, ఇది నా రూమ్లోనే ఉంటుంది ఈ రోజు నుంచి. ఎందుకురా, మీ మామ అసలే కోపంగా ఉంది, ఇప్పుడు నువ్వు ఇలా చేస్తే ఇంకా ఎక్కువ ఫైర్ అవుతుంది, పెళ్ళైన తర్వాత నీ దగ్గరే ఉంటుంది కదా. మామ్ సంగతి వద్దు డాడ్, ఇది నాతోనే ఉంటుంది అంతే. మామ్ని కన్విన్స్ చేస్తాను అని చెప్పాను కదా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దీని ప్లేస్ అయితే మారదు. రామ్ని అలానే చూస్తూ ఉండేసరికి ఏమైంది డాడ్ అలా చూస్తున్నారు? దాత్రి మీద ఎంత ప్రేమ ఉండి ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదా అని చూస్తున్నాను అన్నట్టున్న కిషోర్ గారి వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చి దాత్రిని ఎత్తుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. దాత్రిని బెడ్ మీద పడుకోబెట్టి లేచిన తర్వాత పారిపోవాలని చూడకే, నువ్వు అలా ఆలోచించడా నేను ఊరుకోలేను అని అనుకుంటూ ఉండగానే చక్రవర్తి గారి నుండి కాల్ రావడంతో ఫోన్ ఆన్సర్ చేసి బాల్కనీలోకి వస్తాడు. హలో అంకుల్, చెప్పండి, ఎలా ఉన్నారు? ఇన్ని రోజులు కొంచెం డిస్టర్బ్గా ఉండి మీకు కాల్ చేయలేదు. It's okay Ram, ఒక విషయం చెబుదామని కాల్ చేశాను. చెప్పండి అంకుల్. నా తమ్ముడు మీ సైట్ వదిలేశాడు, వాడు మళ్ళీ దాని జోలికి రాడు, నువ్వు హ్యాపీగా నీ బిజినెస్ ప్లాన్ రెడీ చేసుకో. రామ్ హ్యాపీ అవుతూ thanks uncle, thank you so much, చాలా హెల్ప్ చేశారు అని అంటాడు. మీ వైపు న్యాయం ఉంది కాబట్టే అది మీకు దక్కింది రామ్, డాక్యుమెంట్స్ కూడా నా దగ్గరే ఉన్నాయి, అవి ఇస్తాను, ఒకసారి రాగలవా అంటే అవి ఫేక్ అయినా వాడి దగ్గర ఉండడం సేఫ్ కాదని నేను తీసుకున్నాను.
ఓకే అంకుల్ వస్తాను. ఓకే బాయ్ రామ్ అని కాల్ కట్ చేసిన తర్వాత లోపలికి వస్తాడు రామ్. దాత్రి ఫేస్ చూసి మన బిజినెస్ స్టార్ట్ అయిపోతుంది, ఇద్దరం కలిసి జంటగా సైట్లో పనులకి శ్రీకారం చుడదామా దూత దెయ్యం అని పక్కనే కూర్చుని నరేష్కి మెసేజ్ పెడతాడు. నరేష్ ఆ మెసేజ్ చూసి వెంటనే ఫోన్ చేసేస్తూ ఉండడం చూసి కాల్ లిఫ్ట్ చేసి, రే ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, అయినా ఫోన్ చేస్తావేంట్రా అని అంటాడు రామ్. నువ్వు చెప్పిన ఆ సంతోషంలో ఫోన్ చేయకుండా ఉండలేకపోయానురా. సర్లే విషయం చెప్పాను కదా, ఒక వన్ అవర్లో వస్తాను, డాడ్ వాళ్ళ ఫ్రెండ్ని కూడా కలిసి ఈరోజే రిజిస్ట్రేషన్ చేయించేసుకుందాం అంటాడు రామ్. ఓకేరా అని అంటూ మళ్ళీ వెంటనే అవును ఫోన్ ఎందుకు చేయొద్దన్నావురా అని అంటాడు. నా పెళ్ళాం నిద్రపోతుంది అందుకే. ఏంటి పెళ్ళామా, నాకు చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నావా? హా అవును, పోరా కరెక్ట్ టైంకి వచ్చేయి అని కాల్ కట్ చేసి పక్కకు చూసేసరికి అప్పుడే కొంచెం కదులుతూ ఉంటుంది దాత్రి. దాత్రిని చూస్తూ ఫోన్ పక్కన పడేసి తన పక్కకి చేరిపోయి దగ్గరకు లాక్కుంటాడు రామ్. రామ్ అలానే చూస్తూ బుగ్గ మీద ముద్దు పెట్టి ఇంకా దగ్గరికి లాక్కుంటూ ఉండగా దాత్రి ఓని పక్కకి తప్పిపోవడంతో నడుము క్లియర్గా కనిపించేసరికి రామ్ కళ్ళకి కనుల విందుగా ఉంటుంది. ఇది నన్ను చెడగొట్టేలా ఉంది అని మెల్లగా నడుం మీద చెయ్యి వేసి చుట్టూ చేతులు బిగించి కళ్ళు మూసుకుని దాత్రి స్పర్శని ఫీల్ అవుతూ ఉంటాడు రామ్. ఊపిరి ఆగిపోయిన ఫీలింగ్ కలిగి మెల్లగా కళ్ళు తెరిచి చూసిన దాత్రికి అది దగ్గరగా ఉన్న రామ్ని చూడగానే కళ్ళు పెద్దవై దూరం జరగడానికి చూస్తుంది. దాత్రికి మెలకు వచ్చిందని అర్థమై పడుకోవే అని అంటాడు. దాత్రి భయపడుతూ చుట్టూ చూసి అది రామ్ గాడి రూమ్ అని అర్థమై వదలండి నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అంటుంది. హా ఎగురుకుంటూ వచ్చావులే, ఎలా వస్తావు, నేను తీసుకొస్తే వస్తావు, చెప్పాను కదా పడుకో. రామ్ని బలవంతంగా దూరం జరిపి బెడ్ దిగేంతలో స్పీడ్గా వచ్చి ఫోర్స్గా మీదకి లాక్కుని, ఏంటే ఎక్కడికి వెళ్దామని, నోరు మూసుకుని ఇక్కడే ఉండు, ఇప్పుడే కాదు ఇక నుండి నువ్వు ఇక్కడే ఉంటావు, అయినా ఆల్రెడీ చెప్పే చెప్పిన తర్వాత కూడా నువ్వు అక్కడ పడుకుని ఉండడం ఏంటి, పోనీలే పాపమని కొట్టకుండా తీసుకుని వచ్చాను చూడు, ఇప్పుడు వెళ్ళాలని చూస్తే మాత్రం ఇప్పుడు డబ్బులు పడతాయి, వెళ్ళి పడుకోపో అని గట్టిగా కసురుతాడు రామ్. రామ్ అంత గట్టిగా అరిచేసరికి ఏడుపు వచ్చి నేను ఇక్కడ ఉండను, నేను మీకు ఆల్రెడీ చెప్పా కదా నాకు మీరంటే ఇష్టం లేదని మాట పూర్తయ్యేలోపే పెదవులు అందుకుంటాడు రామ్. దాత్రి ఏడ్చి ఏడ్చి అలసిపోయినడంతో రామ్ ముద్దుని దూరం జరపలేక అలాగే బిగుసుకుపోయి ఉంటుంది. దాత్రి నడం మీద ప్రెషర్ ఇస్తూనే పెదవులు తీయదనం రుచి చూసి మెల్లగా వదిలి, నువ్వు ఇష్టం లేదు ఇష్టం లేదు వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని ఒకటే మాట రిపీటెడ్గా అంటూ ఉంటే నేను ఇలా రిపీటెడ్గా నీ పెదవులు తీయదనం రుచి చూస్తూనే ఉంటా, అర్థమైందా? నువ్వు దేని గురించి అయినా నా నుంచి దూరం అవ్వలేవు, అవ్వనివ్వను కూడా అని అంటూ బెడ్ మీద కూర్చోబెట్టి పక్కనే కూర్చుని తననే చూస్తూ ఉంటాడు. దాత్రి తలదించుకుని ఏడుస్తూ, చెప్తే మీకు అర్థం కాదా, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను, నన్ను వదిలేసి వేరే అమ్మాయిని అని దాత్రి మాట పూర్తి అయ్యేలోపే రామ్ చేతి దెబ్బ బుగ్గని తాకేసరికి వెక్కుతూ మోకాళ్ళు మొహం దాచుకుని ఏడుస్తుంది.
ఎందుకే ఇలా పిచ్చిదానిలాగా ఆలోచించి నాతో తన్నులు తింటావు? ఎంత నిన్ను కొట్టకూడదు అనుకుంటే నేను ఉన్నాను, నీ మాటలకి కొట్టేస్తున్నాను. గట్టిగా తగిలిందా అని తల పైకెత్తి బుగ్గ మీద చేయి వేస్తాడు. దాత్రి ఏడుస్తూ చూసేసరికి రామ్కి మనసంతా భారంగా అయిపోయి ఒక్కసారిగా దగ్గరికి లాక్కొని హత్తుకొని, ఏడవకు, కోపం వచ్చి కొట్టేశాను, నా మాట విను, నిన్ను ఎవరు నా నుంచి దూరం చేయలేరు, ఇది మాత్రం గుర్తుపెట్టుకో, నీ బావ నిన్ను వదిలేసి ఉండలేడు అని అంటాడు. దాత్రి ఒక క్షణం రామ్ కౌగిల్లో ఇమిడిపోయి మళ్ళీ వెంటనే దూరం జరిగి నే నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్తాను అంటుంది. నువ్వు ఇక్కడే ఉండు, నువ్వేమైనా మాట్లాడాలి అనుకుంటే నేనే వెళ్ళి చెప్తాను, వాళ్ళు వచ్చి నీతో మాట్లాడతారు అంతే తప్ప నువ్వు ఈ గది దాటి బయటికి వెళ్ళడానికి మాత్రం ఒప్పుకోను. నువ్వు కూడా అలవాటు చేసుకో, ప్రతిసారి నాతో చెప్పించుకోకు. ఇంకా ఎంత చెప్పినా వినడని అర్థమై సైలెంట్గా ఉండిపోతుంది. అంతలోనే వాళ్ళ అత్తయ్య గుర్తుకొచ్చి భయంగా రామ్ని చూస్తుంది. దాత్రి చూపు అర్థమైన రామ్కి దాత్రిని మళ్ళీ దగ్గరికి లాక్కుని లంచ్ తీసుకుని వస్తా ఉండు, చూడు నీ పొట్ట ఎంత లోపలికి వెళ్ళిపోయిందో అని పొట్ట దగ్గర తడుముతూ ఉంటాడు. దాత్రి దెబ్బకి షాక్ అయి రామ్ చేయి పట్టుకుని, ఏంటి మీరు ఎలా చేస్తున్నారు అని అంటుంది. నా ఇష్టం అని నడుం దగ్గర గిచ్చి ఫుడ్ తీసుకుని వస్తాను, కొంచెం ఫేస్ వాష్ చేసుకునిరా అని దాత్రిని వదిలి బయటకొచ్చి డోర్ లాక్ చేసి కిందికి వస్తాడు. దాత్రికి పిచ్చి పట్టినట్టు అవుతూ ఉంటే అలానే కాళ్ళు ముడుచుకుని ఆలోచిస్తూ ఉంటుంది. రామ్ కిందకొచ్చి కిచెన్లోకి వెళ్తున్నవాడు ఆగి దేవి గారి రూమ్ వైపు ఒకసారి చూస్తాడు. వేసిన తలుపులు వేసినట్టే ఉండేసరికి చిన్నగా నిట్టూర్చి కిచెన్లోకి వెళ్ళిపోతాడు. కిచెన్లోకి వెళ్ళి చూసేసరికి నందు చాలా టెన్షన్ పడుతూ, నానమ్మ మమ్మీ ఇంత సైలెంట్గా ఉందంటే ఏదో ఒకటి చేస్తుంది, నాకు చాలా భయంగా ఉంది, అసలే వదిన చాలా ఏడుస్తుంది, ఇప్పుడు మామ్ ఇంకా ఏమైనా చేస్తే పాపం ఇంకా ఏడుస్తుంది, వదిన చిన్నప్పటి నుండి ఏడుస్తూనే ఉంది, తను హ్యాపీగా నవ్వుతూ ఉండే రోజులు ఎప్పుడు వస్తాయి అని అంటుంది. వాడున్నాడు కదా నందు, దాత్రి జీవితంలో నవ్వులు వచ్చే రోజు ముందుంది. ఇంకా మీ మామ్ విషయం అంటావా, వాడి మీద నాకు నమ్మకం ఉంది, వాడే దేవిని మారుస్తాడు, చూస్తూ ఉండు. సరే అని పక్కకు చూడగానే రామ్ కనిపించి, అన్నయ్య వదిన ఏం చేస్తుంది, ఏడుస్తూ ఉందా అని అంటుంది నందు. అది ఎప్పుడు చేసేది అదే కదా. రామ్ మీ మామ్ని తొందరగా ఒప్పించి దాత్రిని పెళ్లి చేసుకో, లేదంటే అది ఎలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకున్నా మనం ఏమీ చేయలేం అని అంటారు సావిత్రమ్మ గారు. ఇప్పుడే మామ్తో మాట్లాడతా అని అంటూ నందుని చూసి, నందు మీ వదినికి లంచ్ తీసుకుని వెళ్ళు, నానమ్మ నువ్వు కూడా లంచ్ చేయి, లేట్ చేయకు, నేను మాట్లాడి వస్తాను అని దేవి గారి కోసం ఫుడ్ తీసుకుని రూమ్ వైపు వెళ్తాడు రామ్. రామ్ మీద నమ్మకం ఉంచి నందు దాత్రి కోసం ఫుడ్ తీసుకుని రూమ్ వైపు వెళ్తే మనవడి కోసం తినాలని లేకపోయినా లంచ్ చేయడానికి రెడీ అవుతారు సావిత్రమ్మ గారు. డోర్ దగ్గర వేసి ఉండడంతో డోర్ నాక్ చేయడంతో కిషోర్ గారు వచ్చి ఎదురుగా ఫుడ్ ప్లేట్ పట్టుకుని ఉన్న రామ్ని చూసి, మీ మామ్ కోసమా అని అంటారు. ఎస్ డాడ్, నేను మాట్లాడి వస్తాను, మీరు భోజనం చేయండి, చాలా లేట్ అయింది. ఓకే రామ్ అని బెడ్ మీద పడుకునున్న దేవి గారిని చూసి బయటికి వెళ్ళిపోతారు కిషోర్ గారు.
రామ్ ముందుకెళ్ళి ఫుడ్ ప్లేట్ పక్కన పెట్టి మామ్ అని పిలుస్తాడు. రామ్ మాట చెవిన చేరినా కావాలని పడుకునే ఉంటారు దేవిగారు. రామ్కి అర్థమై మరోసారి మామ్ అని కొంచెం గట్టిగానే పిలుస్తాడు. రామ్ బేస్ వాయిస్కి కొంచెం భయపడి అప్పుడే నిద్రలో నుండి మెలకు వచ్చినట్టు కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రామ్ని చూసి ముఖం పక్కకు తిప్పుకుంటారు దేవిగారు. దేవిగారు ముందు కూర్చుని, ఏంటి మామ్ ఈ రామ్ మీద కోపం వచ్చినట్టుంది అని అంటాడు. రామ్ వైపు కూడా చూడకుండా దిక్కులు చూస్తున్న దేవి గారిని చూసి, నీ కోపం నా మీదే కదా, నా మీద మాత్రమే చూపించు మామ్, అంతేగాని ఫుడ్ మీద మాత్రం చూపించకు అని ఫుడ్ ప్లేట్ ఎదురుగా పెట్టి అంటాడు. రామ్ని ఒకసారి చూసి మళ్ళీ ఫేస్ పక్కకు పెట్టేసిన దేవి గారిని చూసి, నీకు అదంటే ఎందుకు ఇష్టం లేదు మామ్, చిన్నప్పటి నుండి మన ఇంట్లోనే కదా ఉంది, అయినా సరే నీకు తనంటే ఎందుకు చిన్న చూపు, అమాయకురాలు మామ్, తన మీద ఎక్కువ కోపం చూపించకు, దానికి ఆస్తి లేదనే ఒక్క కారణం కాకుండా నీకు దాని విషయంలో ఏం నచ్చదో చెప్పు నాకు అని అంటాడు. రామ్ ఆస్తి గురించి అనగానే విషయం మొత్తం తెలిసిపోయిందని కంగారు పడి, నాకు ఆస్తి పెద్ద లెక్కలేదు రామ్, కానీ అది నష్టజాతకురాలు, అది ఎక్కడ ఉంటే అక్కడ నాశనం అయిపోతుంది, అందుకే నీకు భార్యగా నా ఇంటి కోడలుగా వద్దు అంటున్నాను అంటారు. దేవి గారి మాటలకి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మరి చిన్నప్పటి నుండి మన ఇంట్లోనే ఉంది కదా మామ్, మనం ఎంత నష్టపోయాం, ఏం నాశనం అయిపోయాం? మామ్ నువ్వు రీజన్ తప్పు చెప్తున్నావు, కానీ నాకు అర్థమైంది, నీకు అదంటే ఇష్టం లేదు, దానికి ఆస్తి లేదు, ఈ కారణం చెప్తే నేను తప్పుగా అనుకుంటారని ఇలా చెప్తున్నావా అని అంటాడు. నేను ఆస్తి గురించి అంటున్నానని ఎవరు చెప్పారు రామ్ నీకు? నేను ఆస్తి గురించి పెద్దగా పట్టించుకోను, అది కావాలని నా గురించి నీ దగ్గర బ్యాడ్గా చెప్పింది. ఇప్పుడే ఇలా ఉంటే రేపు ఒకవేళ మీ ఇద్దరికి పెళ్ళి అయితే నన్ను బయటకు గెంటేస్తారేమో. మామ్ నీ గురించి అది నా దగ్గర బ్యాడ్గా చెప్పలేదు, నన్ను పెళ్లి చేసుకోను చేసుకోలేను అని అంటుందే కానీ నీ గురించి తప్పుగా మాత్రం చెప్పలేదు, చెప్పదు కూడా. అది దాని క్యారెక్టర్. అది నీకు అర్థమైతే నువ్వు దాన్ని తప్పుగా అనుకో. నీకు ఆస్తి ప్రాబ్లమే అనుకుంటే నేను సంపాదించేది మొత్తం దానికే కదా, అప్పుడు మొత్తం ఆస్తి దానిదే కదా అవుతుంది, అప్పుడు అది పూర్ ఎందుకు అవుతుంది? చివరిగా ఒక్క మాట మామ్, నీకు అది నచ్చలేదంటే దాన్ని ఇష్టపడుతున్న నేను కూడా నీకు నచ్చను కదా, సో నీకు నచ్చినప్పుడు బలవంతంగా ఇక్కడ ఉండలేం, అందుకే నేను దాన్ని మ్యారేజ్ చేసుకొని నేను వేరే చోటుకి వెళ్ళిపోతాను అని అనగానే దెబ్బకి దేవి గారికి గట్టి షాకే తగులుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.